మంగళగిరి పరిధిలో గంజాయి విక్రయాలకు పాల్పడుతున్న గ్యాంగ్ ను మంగళగిరి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వివరాలు వెల్లడించారు. మంగళగిరి పట్టణ పరిధిలో గంజాయి విక్రయాలు జరుగుతున్నాయన్న సమాచారం మేరకు ప్రత్యేక దాడులు నిర్వహించామని, ఈ దాడుల్లో మొత్తం పదిహేను మందిని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. అరెస్టైన వారిలో ఏడు మంది గంజాయి విక్రయదారులు, మిగిలిన ఎనిమిది మంది గంజాయి వినియోగదారులుగా గుర్తించినట్లు చెప్పారు. నిందితుల వద్ద నుంచి మొత్తం నాలుగు పాయింట్ రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అరెస్టైన వారిలో విజయవాడ, దుగ్గిరాల, మంగళగిరి, కాజా తదితర ప్రాంతాలకు చెందిన వారు ఉన్నారని ఎస్పీ వెల్లడించారు. గంజాయి విక్రయించడమే కాకుండా వినియోగించడం నేరమని ఎస్పీ వకుల్ జిందాల్ స్పష్టం చేశారు. గంజాయి కేసులో ప్రతి ఒక్కరిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని, తప్పనిసరిగా జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుందని హెచ్చరించారు. గత నాలుగు నెలల కాలంలో రెండు వందల ఇరవైకు పైగా గంజాయి కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. గంజాయి మత్తు వల్ల యువత భవిష్యత్ నాశనమవుతుందని పేర్కొన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, గంజాయి విక్రయాలు లేదా వినియోగంపై సమాచారం ఉంటే వెంటనే పోలీసులకు సమాచారం తెలియచేయాలని ఎస్పీ సూచించారు. ఎస్పీతో పాటు మంగళగిరి గ్రామీణ సీఐ ఏవి బ్రహ్మం, గ్రామీణ ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్ పాల్గొన్నారు.
ఉపయోగిస్తారు. సో మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఏడుగురు పెడ్లర్స్, మిగతా కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ ఏదైతే మనం పట్టుకున్నామో దాంట్లో ఏ వన్ దాసరి వినయ్ బాబు, అతని మీద ఆల్రెడీ రెండు గంజాయి కేసులు ఉన్నాయి. అదేవిధంగా సాయి కృష్ణ అనే అతను ఏ త్రీ, అతని మీద కూడా మూడు గంజాయి కేసులు ఉన్నాయి. అదేవిధంగా డేనియల్ రాజు అనే అతను ఏ ఫోర్, అతని మీద కూడా ఒక గాంజా కేసు ఉంది. ఏ ఫైవ్ బండిరెడ్డి నందు, అతని మీద కూడా ఆరు కేసులు గాంజా కేసులు ఉన్నాయి. అదేవిధంగా సిరిపోయిన హరికృష్ణ, అతని మీద ఒక గాంజా కేసు ఉంది. నల్లగోర్ల సాయితేజ, అతని మీద ఒక గాంజా కేసు, ఒక అటెంప్ట్ మర్డర్ కేసు కూడా ఉంది. ఒక మైనర్ని కూడా అరెస్ట్ చేశాము, దాంట్లో కూడా అతనికి కూడా ఒక గాంజా కేసు ఇంతకు ముందు ఉంది. సో ఇదంతా గాంజా బ్యాచ్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. అదేవిధంగా ఇప్పటివరకు గుంటూరు జిల్లాలో లాస్ట్ త్రీ మంత్స్లో ఆల్మోస్ట్ రెండు వందల ఇరవై మందిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. గాంజా ఎక్కడ దొరికినా అన్నీ మేము చైన్ లాగుతున్నాము. ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చారు, ఎవరు కొన్నారు, ఎవరు అమ్మినాడు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎక్కడ ఎక్కడ పండించారు, మొత్తం కూడా వాళ్ళని తీసుకొచ్చి మనం రిమాండ్కి పంపిస్తున్నాము.